స్థాయిలో అప్పుడు చూసాం మనం ఫ్లడ్స్ అన్ని ఏ విధంగా వచ్చాయో. ఆఖరికి గ్రౌండ్ ఫ్లోరే కాదు ఫస్ట్ ఫ్లోర్లో కూడా వర్షాలు వచ్చి కార్లు కార్లే కొట్టుపోయినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. మెయిన్గా ఖమ్మం, తెలంగాణలో మెయిన్గా ఏదైనా ప్లేస్ ఉన్నదంటే ఖమ్మంలో ఎటువంటి సిచ్యువేషన్ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఏంటి అక్కడ ఎటువంటి సహాయక చర్యలు తీసుకున్నారు, తీసుకోబోతున్నారు?
సో రాష్ట్రం మొత్తాన్ని కూడా వర్షాలను గిట్ట మనం పరిగణనలోకి తీసుకుంటే ఎప్పుడైనా కూడా ఫస్ట్ న్యూస్లోకి ఎక్కేదేమో మహానగరం hyderabad.
అవును.
దాని తర్వాత ఎక్కువ డిజాస్టర్ ఆర్ డ్యామేజ్ అవుతున్నటువంటివి లేకపోతే మునిగిపోతున్నటువంటి ప్రాంతాలల్లో రిమోట్ ప్రాంతాలు అయినటువంటివి లేకపోతే రూరల్ ప్రాంతాల లెక్క పరిగణించబడేటటువంటి మహబాద్ లాంటివి, తర్వాత ఖమ్మం లాంటివి. ఇక రహదారుల పొంటి ఇక్కడ నుంచి విజయవాడ పోతుంటే పొంగేటటువంటి వాగులకు సంబంధించి లేకపోతే కొట్టుకుపోయేటటువంటి బ్రిడ్జ్లకు సంబంధించి మనం మాట్లాడుకుంటుంటాం. అయితే బెటర్ చేసుకోనికి ఆలోచనలు ప్రభుత్వాలు చేసినాయి అనేటటువంటిది ప్రశ్న. పది సంవత్సరాల నుంచి నేను కేవలం తెలంగాణకు పరిమితం అయ్యే మాట్లాడితే అందుకంటే ముందు గురించి వద్దిగా, ఎందుకంటే చరిత్రలోకి పోతే కాంప్లెక్సిటీస్ పెరుగుతాయి తప్ప అంతకుమించి ఏముండదు కాబట్టి. సో తెలంగాణ వచ్చిన తర్వాత బెటర్ చేయడానికే ప్రభుత్వం ఏమైనా విధానాలను తీసుకొచ్చిందా, లేకపోతే దాని మీద ఏమైనా చర్యలు తీసుకొచ్చిందా, లేకపోతే దాని మీద ఎప్పుడైనా చిత్తశుద్ధి చూపించిందా అనేటటువంటిది కావాలి. ఎందుకంటే గంగాలల్లాగా ఉండాల్సినటువంటి చెరువులు ఈరోజు తాంబాల లెక్క అయినాయని ఉద్యమ సమయంలో మాట్లాడినటువంటి కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రి గారి లెక్క చేసిన తర్వాత మరి ఏ కారణాల చేత యూటర్న్ తీసుకుండ్రు ఆ సర్కార్? పదేళ్ళు కూడా ఏ రోజు కూడా దాని మీద చొరవ తీసుకోలేదు. తాంబాల లెక్క అయినటువంటి చెరువుల్ని తప్పుకు లెక్క చేసిర్రు అనేటటువంటి దానికి కారణం చెప్పాల్సింది ఉండే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. పైపెచ్చు ఏదైతే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు ఈ ప్రభుత్వము hidra అని చెప్పి తీసుకొని ఇటు hyderabad లో మొదట మనం మొదలుపెట్టినామో అట్లాంటిదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాకు కావాలి అనేటటువంటిది మనం అన్నీ కూడా వింటా ఉన్నాం మనం. అయితే ఈరోజు లైవ్ ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఏమవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా మునిగిపోయినటువంటి కాడ కూడా అవి నీళ్ళు ఉండాల్సినటువంటి జాగాలలో మనుషులు ఉండేటటువంటిది, ప్రకృతిని కాపాడకుండా మనం ప్రకృతిని వదిలేస్తున్నటువంటిది, లేకపోతే చాలా చిన్నగా చూస్తున్నటువంటి ఇది ఒకసారి మరి ప్రకృతి కన్నెర చేస్తే మన పరిస్థితి కూడా ఏమవుతుంది అనేది కూడా తెలవాలి కదా. ఎందుకంటే రానున్నటువంటి భవిష్యత్తులో పిల్లలకు మనం అందించాల్సినటువంటి బాధ్యత ఎన్వైర్న్మెంట్కి సంబంధించినటువంటిది, అది ఎంత ప్రొటెక్ట్ చేస్తామనేది టాప్ ప్రయారిటీలో పెట్టుకోవాలి అనేటటువంటి ఈ గవర్నమెంట్ పాలసీస్ మనం తీసుకుంటున్నాం. సో దాంట్లో విఐపీలు ఉంటారా, చిన్నోళ్ళు ఉంటారా, పెద్దోళ్ళు ఉంటారా అని అంటే పేదోళ్ళు అయితే ఉంటారండి. బీఆర్ఎస్ పార్టీ వంద సార్లు చెప్తా ఉంది పేదోళ్ళు ఇల్లు కూడా కూలగొడతారంట లేకపోతే ఇంకోటి అంట అని చెప్పి. కానీ ఒక పేదోడికి ఆధార్ కార్డుల తప్పు ఉంటేనే అధికారుల చుట్టూ పదిసార్లు తిరుగుతారు, ఆఫీసర్ల చుట్టూ పదిసార్లు తిరిగేటటువంటి వాళ్ళు, వాళ్ళకంత చైతన్యం ఉండదు. ఒక ఆధార్ కార్డుల మార్పు కోసమే ఆఫీసర్ల చుట్టూ పదిసార్లు తిరిగేటోళ్ళు అధికారుల కళ్ళు కప్పి ప్రభుత్వ భూములకి అంటే చెరువులు కుంటలకి పోయేసేసి ఇల్లు కట్టుకొని తర్వాత ఉండేటటువంటి పరిస్థితి ఉంటుందా? దాని వెనకాల ఉండేటటువంటి తిమింగలాలు పెద్దగా ఉంటాయి కాబట్టి వాటిని కొట్టే ప్రయత్న పని మీద ఈ ప్రభుత్వం తీసుకొని వచ్చినాం. అయితే చర్యలు అని చెప్పి మీరు అన్నారు కాబట్టి నిన్న పొద్దటి నుంచి కాదు మొన్నటి నుంచే కూడా మొదలైపోయింది.
అది హాలిడే డిక్లరేషన్ల గురించి మేము మాట్లాడాం, కానీ మా మంత్రులు ఒక్కరన్నా ఇంటికాడ ఉన్నటువంటిది ఉందా? గత చరిత్రకి ఇప్పటికి మనం గిట్ట ఇట్లా మధ్యలో గిట్ట వేసి కంపారిజన్ టేబుల్ గిట్ట మనం వేస్తే ఒక్కరంటే ఒక్క మంత్రిని ఇంటికాడ కూర్చున్నటువంటి పరిస్థితి ఉందా? అధికారంలో ఉన్నప్పుడు ఇంట్లోనే కూర్చుర్రు, నిన్న ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ మళ్ళీ ఇంట్లోనే కూర్చున్నారు. వాళ్ళ యాటిట్యూడ్లో ఏం చేంజెస్ లేవు. జస్ట్ ఏదో బట్టగాల్చి మీదేసేటటువంటిది, ఒకరు అమెరికా పోయి లగ్జరీగా బతుక్కుంటే ఈడు ఉండేటటువంటి రెండు ట్వీట్లు పడేసేస్తే అయిపోతుంది అనేటోళ్ళు, లేకపోతే ఫామ్ హౌస్లో కూర్చొని తర్వాత అందరిని అలర్ట్ చేస్తున్నామని ఒక మెసేజ్ పడేసేటోళ్ళు. ఈ జస్ట్ ట్విట్టర్లలో ట్వీట్లు లేకపోతే సోషల్ మీడియాలో ఒక పోస్టులు ఇస్తే ప్రజల్లో మార్పు అనేటటువంటి వస్తుంది అనేటటువంటి వారి యొక్క ఆలోచన ఉండొచ్చు. కానీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత వారి సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధి ఒకటే కాదు, మన సంరక్షణ కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్పి మరి ఇట్లాంటి కఠినమైనటువంటి పరిస్థితులలో మంత్రులు మొత్తం క్షేత్రస్థాయిలో వండుకుంటా అటు ఎవరైనా తీసుకోండి, ముఖ్యమంత్రి గారేమో పదే పదే బ్యాక్ టు బ్యాక్ సమీక్షలు. అసలు ఎప్పుడన్నా ఇప్పుడు hidra తీసుకున్నా, జిహెచ్ఎంసీ తీసుకున్నా, పోలీస్ వాళ్ళని తీసుకున్నా, లేకపోతే సెక్రటరీస్ మొత్తం ప్రిన్సిపల్ సెక్రటరీస్ తీసుకున్నా, హాలిడేస్ వాళ్ళకి తీసేసినాం. హాలిడేస్ సామాన్య జనాలతో అధికారులకు మీకు కూడా హాలిడేస్ అనేటటువంటిది లేదు. హాలిడేస్ వాళ్ళకేమో తీసేసినాము, ప్రజలకేమో హాలిడే ఇచ్చినాము. కానీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మాత్రం ప్రజలకు అందుబాటులో ఉండాల్సిందే అని చెప్పి కేవలం అధికారుల మీద మనము బాధ్యత పెట్టి వదిలిపెడతలేం. మనం అక్కడ ఉంటున్నాం ఫస్ట్. ఇప్పుడు సీతక్క గారిని తీసుకోండి, మంత్రి గారిని, ఆ మాటనే ఉన్నది. ఎందుకంటే అర్ధరాత్రి పూటగా అవసరం ఎట్లా వస్తుందో, ఎందుకంటే ఒక మంత్రి ఉంది అని అంటే సీరియస్నెస్ అది వేరే పోతుంది.
ఉంటుంది.
పొన్నం ప్రభాకర్ గారిని తీసుకొని ఒక జిల్లాకి ఇంకో జిల్లాకి పొద్దుటి సాయంత్రానికి మారుకుంటూ పోతూనే ఉన్నారు. అంటే ఈ సుడిగాలి పర్యటనలో సిస్టంలో ఏమొస్తుందంటే ఒక సీరియస్నెస్ వస్తుంది. ఈ పక్క రాష్ట్రంలో సీఎం గారు చేసేటటువంటి కూడా అప్రిషియబుల్. ఎవరేం చేసినా పని చేసినప్పుడు మెచ్చుకుందాం ఆశ గారు, పని చేయనప్పుడు రే ఉత్తగానే మనం ఏదో బట్టగాల్చి మీద వేసేటటువంటి ఆరోపణలు చేస్తాము, లేకపోతే ప్రతిపక్షంలో కూర్చున్నాం కాబట్టి మమ్మల్ని కూడా మీరు కవర్ చేయాలి అని అంటే చేస్తారేమో, కానీ మీరు చేస్తున్నటువంటి పనినే చేస్తారు. గతానికి ఇప్పటికీ కంపారిజన్ టేబుల్ వేస్తున్నప్పుడు ప్రభుత్వము పట్ల ప్రజలకి మాత్రం హర్షం వ్యక్తం చేసేటటువంటి పరిస్థితులే ఉన్నాయి తప్ప కంప్లైంట్ చేసేటటువంటి అరకొర. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందంటే సొంతోళ్ళని తీసుకొని వాళ్ళ సోషల్ మీడియాలో ఈడ బాలే చూడండి, ఆడ బాలే చూడండి అని చెప్పి పాపం ఓటు హక్కు కూడా రానటువంటి పిల్లలతోటి మాట్లాడిపియడం మాత్రం చాలా కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. అంటే అంత దిగజారిపోయేటటువంటి రాజకీయాలకు మీరు పూనుకోదని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం.
ఓకే, కిషోర్ గారు గుడ్ మార్నింగ్ అండి. కిషోర్ గారు, ఈరోజు నిన్న